Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్కి అతి భారీ స్టాక్ పెరిగిపోయింది అని చెప్పొచ్చు. అంటే నిన్నటితో తీసుకుంటే ఎక్కువ వచ్చేసిందండి ఈరోజు. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 9వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ అనంతపురం tomato market total tomato stock వచ్చేసి 2,42,500 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ఇంకా 8 గంటలు అయినప్పటికీ స్టాక్ వస్తూనే ఉంటుంది. సో అంటే ఇంకొక 2000 నుంచి 5000 మిడిల్లో స్టాక్ అలా పెరగొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియచేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. నిన్న అనంతపురం టొమాటో మార్కెట్లో టోటల్ టమాటా మార్కెట్ మొత్తానికి 400 సూపర్ టాప్, పలుగ్గాయలు అన్నీ కూడా హాఫ్ కలర్ అన్నీ కూడా 300 రూపాయల పైన నడిచింది. అండ్ కొంచెం రెడ్ కలర్ ఉంటే మంచిగా క్వాలిటీ ఉంటే కనుక 200 రూపాయల పైన నడుస్తుంది. అండ్ గోలీ మచ్చ ఇవన్నీ 50 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. నిన్న నైట్ కూడా వర్షం పడిందండి. నిన్న ఆఫ్టర్నూన్ కూడా పడింది. అండ్ ఏ పల్లెలో పడిందో లేదో తెలియదు. సో అనంతపురం టోటల్ జిల్లా మొత్తం పడిందా లేదా కూడా తెలియదండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.